దేవుణ్ణి ప్రేమించటం ఎలా? Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునగాక. దేవుని బిడ్డలారా, మన కంటికి ఎదురుగుండా కనిపించే వ్యక్తిని, వస్తువుని, ఏదైనా ఒక మాట వాళ్ళు వినిపించే మాట కానీ మనతో చెప్పినా మనకి ఇష్టంగా ఉంటుంది, ప్రేమించగలుగుతాం, ప్రేమిస్తాం. కానీ కనబడని దేవుణ్ణి ఎలా ప్రేమించాలి? కనబడ్డాయన. ఎందుకంటే నీ భౌతిక నేత్రాలతో నువ్వు చూడలేవు. ఎవరూ సమీపించరాని దివ్యమైన తేజస్సులో ఆయన వసిస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, ఆయన్ని కనబడినటువంటి దేవుణ్ణి ఎలా ప్రేమించటం Bible చెప్తుంది. యేసు ప్రభు వారు బోధించారు, చెప్పారు, నేర్పించారు. ఏమనంటే యోహాను సువార్త 14వ అధ్యాయం 21వ వచనంలో, నా వాక్యమును, నా మాటను గైకొనువాడు నన్ను ప్రేమించువాడు. కనుక ఆయన మాటలు అంటే వాక్యం, ఆయన మాటలను గైకొనువాడు ఆయన్ని ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు తండ్రి చేత కూడా ప్రేమింపబడును. ఎంత గొప్ప విషయం అండి. నన్ను ప్రేమించేవాడు అంటే యేసుక్రీస్తు వారిని ప్రేమించడం వలన ఆయన వాక్యం వినటం, ఆయన మాట గైకొనటం, వినటం కాదు గైకొనటం, విని చదివి గైకొనాలి. నంబర్ 1. నంబర్ 2, ఆయన్ని ప్రేమించేవారు, యేసు ప్రభులు వారిని ప్రేమించేవారు తండ్రి చేత కూడా ప్రేమింపబడతారు. అంతేకాదు, నేనును వాళ్ళని ప్రేమిస్తానంటున్నారు. నేను వారిని ప్రేమిస్తాను. ఒకవేళ దానికి మాట యేసు ప్రభు వారు చెప్పారు కదా, ఏమని? నా మాట గైకొనువాడు నన్ను ప్రేమించును అన్నారు కదా. నేను ప్రేమిస్తానంటే ఒకవేళ అదే మాట ఆయనకు కూడా అన్వయిస్తే నీ మాట ఆయన ఆలకిస్తాడనమాట. ఓ, ఎంత విచిత్రమైనటువంటి రహస్యం. నువ్వు కానీ ప్రార్థనలో ఏమడిగినా నేను వింటాను, నేను ఆలకిస్తాను, నీకు నేను ఇస్తాను అని చెప్తున్నారు. అంతేకాదు, నువ్వు ప్రేమిస్తున్నావు, నా మాట వింటున్నావు కనుక నేను ప్రేమిస్తానని కూడా అర్థం. అంతేకాదు, ఆఖరుగా నన్ను నేను కనపరుచుకుంటాను. I will show myself to them, I will manifest myself. ఏ విధంగా ఆయన ప్రత్యక్షపరచుకుంటారు? జవాబు ఇచ్చుట ద్వారా, స్వస్థతలు చేయుట ద్వారా, నీ అవసరతలు తీర్చుట ద్వారా, నీకు మార్గాలు తెరుచుట ద్వారా, నిన్ను ఆశీర్వదించుట ద్వారా, నీకు ప్రమోషన్ ఇచ్చుట ద్వారా, నువ్వు ఏ ఇరుకులో ఇరుక్కుంటే నిన్ను తప్పించుట ద్వారా. అందుకే మంచి మాట 91వ కీర్తన 14వ వచనంలో, నన్ను ప్రేమించువాడు నన్ను ప్రేమించిన వానిని నేను తప్పించెదను. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక అతనిని నేను తప్పించెదను. ఎలాంటి ట్రాప్లో ఉన్నా తప్పించేస్తాడు ఆయన. ఎలాంటి ఇరుకులో ఉన్నా తప్పిస్తాడు. ఎలాంటి ఇబ్బందిలో ఉన్నా తప్పిస్తాడు. ఎలాంటి కేసులో ఉన్నా తప్పిస్తాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక, అంటే నా మాట గైకుంటున్నాను కనుక, నా మాట వింటున్నాడు కనుక, నా మాటకి విధేయత చూపిస్తున్నాడు కనుక, నేను చెప్పాను అబద్ధాలు ఆడొద్దని కనుక వింటున్నాడు కనుక, అది అర్థం. ప్రతి విషయంలో ఆయన మాటలు మనం ఆలకించాలి, అవలంబించాలి, తద్వారా నడుచుకోవాలి. ఎంత గొప్ప దేవుడండి! ఆయన ప్రేమించడం ఎంత ఈజీగా మనకు నేర్పిస్తున్నారు. పరిశుద్ధ ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కొరకు నాయన నీ బిడ్డలను ఆయుత్తపరచుకోండి. ఆత్మదేవుడా, నీ బిడ్డల్లో ఉండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. మీ వాక్యాన్ని అర్థం చేసుకున్న ప్రభా, నిన్ను ప్రత్యక్షపరచుకోవటం మా జీవితంలో ఎలాగో మీరు నేర్పించారు కనుక ఈ మాటని మా జీవితాల్లో నెరవేర్చమని మీ చేతులుగా మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.